హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style 1119. ఈ వీడియో ఏంటి అంటే నాకు హెల్త్ బాగోక ముందు రోజు వీడియో, నెక్స్ట్ ఆ రోజు వీడియో అయితే కలిపి పోస్ట్ చేసేస్తున్నాను. అయితే అందరూ బాగున్నారా అనుకుంటున్నాను. నేను కూడా హెల్త్ అనేది కొంచెం పర్వాలేదండి, బాగుంది. ఇంజెక్షన్స్ అన్నీ కూడా రిమూవ్ చేశారు, అందుకని వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎర్లీ మార్నింగే లేచి లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయాక ఆ రోజు హెల్త్ బాగోలేక ముందు రోజు అండి, ఆ రోజు అనేది గుర్తులేదు, ట్యూస్డే వెడ్నెస్డే అనుకుంటా, ఆ ట్యూస్డే అనుకుంటా అండి. ఇటువైపు hot water, next rice, tea. అంటే ముందు హాట్ వాటర్ పెట్టుకున్నాను, నెక్స్ట్ ఇటువైపు అయితే రైస్ పెట్టుకున్నాను. ఈలోపు తోటకూర ఉంది ఫ్రిడ్జ్లో, తోటకూర అయితే క్లీన్ చేద్దాం అంటే కట్ చేసి పెడదామనేసి తోటకూర అనేది బయటికి తీసాను. ఇంకా హాట్ వాటర్ అయిపోయిన తర్వాత రైస్ ఇటువైపు ఇంకా ఉడుకుతున్నాయి, ఉడుకుతునే లోపే ఇటువైపు టీ కూడా పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఇంకా టీ తాగేసిన తర్వాత తోటకూర అనేది ఇలా కట్ చేసుకున్నాను. ఫ్రై కోసం కాదండి, లైట్గా పులుపు కానీ టమోటా కానీ వేసి కుక్ చేద్దామని. తనకి ఫ్రై ఇష్టం ఉండదు, ఇలా పులుసు కర్రీ లాగా ఇష్టం, అందుకని తోటకూర పులుసు కర్రీ లాగా ప్రిపేర్ చేద్దామని అలా కట్ చేసి పెట్టాను. నెక్స్ట్ అయితే నెక్స్ట్ డే సంకటహర చతుర్థి అండి. పూజ చేద్దామని వినాయకుడి పటము ఒకటి ఉంది కానీ పోయింది, అంటే బాగా వెనక్కి ఫ్రేమ్ అంతా పోయింది. దానికోసం షాప్కి అలా వెళ్ళాం. షాప్ నుంచి వచ్చేసాక నెక్స్ట్ డే ఇంకా అప్పటికే బాడీ పెయిన్స్ ఫుల్గా ఉండే, ఇంకా ఒంట్లో నలతగా ఉంది. నైటే క్లీన్ చేసుకుందామని బయటికి వెళ్ళి వచ్చి రాగానే ఇంకా కొద్దిగా టీ పెట్టుకొని తాగేసిన తర్వాత ఇల్లు మొత్తం క్లీన్ చేసి పెట్టేశాను. ఇల్లు క్లీన్ చేసి పెట్టుకున్నాక ఇల్లు అయితే ఇలా వాటర్తో మాప్ పెట్టేసుకుంటున్నానండి. ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇల్లు ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాక మనకి వెనక వైపు, సారీ అండి, ముందు వైపు గుమ్మాలు ఉంటాయి కదా ఆ గేట్ వైపు, అవి కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టి ఆ రంగోలీ పెట్టుకున్నాను. నెక్స్ట్ గుమ్మాలు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. చూసారు కదా, చక్కగా నెక్స్ట్ డే పూజ చేసుకుందామని ఇలా చక్కగా క్లీన్ చేసి చక్కగా రంగోలీ పెట్టుకున్నాను. నెక్స్ట్ గుమ్మం ఉంటుంది కదా, గుమ్మం కూడా చక్కగా క్లీన్ చేసి పెట్టేసి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకున్నాను. ఇక్కడ లక్ష్మీ పాదాల మన దగ్గర అచ్చుండే అది కూడా పెట్టుకున్నాను. ఎంత చక్కగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఏదో అంటారు కదా, విత్ ఇన్ సెకండ్లో మన లైఫ్ అనేది చేంజ్ అవుతుంది, ఏమవుతుందో తెలియదు.
ఇప్పుడు ఎలా ఉన్నామంటే అలానే ఉన్నాం అనుకోవాలి. నెక్స్ట్ స్టెప్ అనేది ఎలా మారుతుందో తెలియదు అన్నట్లు అలా నీట్గా నైట్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇలా తులసమ్మ వైపు కూడా క్లీన్ చేసి పెట్టేశానండి. ఇవన్నీ చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. పూజ సామాగ్రి, ఆ పూజకి కావాల్సినవన్నీ కూడా క్లీన్ చేసి చక్కగా పెట్టేసి ఆ టేబుల్ మీద అన్నీ సమకూర్చేశాను. నేను ఒక్కొక్కటి పూజ వీడియోస్ కూడా పెడుతుంటాను కదా మన ఛానల్లో. అలా ఈ పూజ వీడియో నెక్స్ట్ వీడియో కోసం కాదు కానీ బన్నీ బాబు కోసం ఈ పూజ చేద్దామని అన్నీ సర్ది పెట్టుకున్నానండి. నా బ్యాడ్ లక్, ఇవన్నీ చేస్తునేటప్పుడే నాకు ఒంట్లో కొంచెం నలతగా ఉండే. అప్పటికే ఆ రోజంతా ఫుడ్ తినలేదండి. మధ్యాహ్నం కానీ నెక్స్ట్ నైట్ కానీ అస్సలు ఫుడ్ తినలేదు, తినాలనిపించలేదు మెయిన్. ఇంకా మామూలు హడావిడి, పూజ ఉందన్న హడావిడికేమో తినబుద్ధి కాలేదు అనుకున్నాను. ఇంక ఇవన్నీ చేసి ఇంకా నైట్ పడుకున్నానా లేదో ఆ రోజు నైట్ నుంచి ఫుల్ ఫీవరు. ఇంకా ఇన్ని సర్దుకున్నాను కదండి. ఇంకా సర్దుకున్న తర్వాత ఇంకా ఏదో అంటారు కదా, భక్తి దేవుడి మీద ఓవరు భక్తి నెక్స్ట్ ఉంటే అలానే ఉంటుందేమో. ఇంకా అంత ఫీవర్లో కూడా లేచి స్నానం చేసి పూజ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను కానీ అస్సలు లేవలేకపోయానండి. లేవడానికి కూడా అవకాశం లేనట్టుగా చేసేసింది. అంత ఫీవర్ వచ్చే ఇంకా 3 దుప్పట్లు 4 దుప్పట్లు కప్పినా కూడా అంత చలి, అంత ఫీవర్, 103 ఉండే ఫీవరు. దానివల్ల ఇంకా లేవలేకపోయాను. ఇంకా ఎలానో పూజ కోసం అన్నీ పూజా సామాగ్రి, పువ్వులు అన్నీ పెట్టుకున్నాను కదా అని బన్నీ కోసమే ఆ పూజ చేయాలనుకున్నాను. ఇంకా తన కోసమే కదా చేయాలనుకున్నానని బన్నీకి ఆ రోజు హెడ్ బాత్ చేయించేసి చక్కగా ఇలా పూజ చేసుకోమన్నానండి. అన్నీ అంత ఫీవర్లో కూడా అన్నీ అమర్చేసాను. పూజకు కావాల్సిన దీపాలన్నీ పెట్టేసి నాన్న దీపారాధన చేసేసే అనేసి అంటే వాడికి తెలియదు కదండి, లెఫ్ట్ హ్యాండ్తో అలా చేయడానికి చూస్తున్నాడు. లేదు నాన్న, రైట్ హ్యాండ్తో చెయ్యు, చక్కగా నమస్కరించుకో అంటే చక్కగా నమస్కరించేశాడు. నెక్స్ట్ అయితే ఈ వీడియో ఏంటంటే ఫీవర్తోనే ఉన్నాను. పార్సిల్ వచ్చిందండి. వర్షాకాలం కదా, మొక్కలు డివైడ్ చేద్దాం, చామంతి అంట్లు అవి ఉన్నాయి, వాటి కోసం కుండీలు అనేవి ఆర్డర్ పెట్టాను. నాకు ఫీవర్ రోజే వచ్చాయి అవి. అమ్మ ఆర్డర్ వచ్చిందంటే తీసుకో నాన్న, ట్రైప్యాడ్కి మొబైల్ పెట్టేసి చిన్నది వీడియో క్లిప్ తీసేసి మన సబ్స్క్రైబర్స్తో షేర్ చేద్దామంటే వాడే ట్రైప్యాడ్కి పెట్టి ఇలా సూట్ చేసుకున్నాడండి. చాలా చక్కగా సూట్ చేశాడు. నేనైతే ఇంత బాగా సూట్ చేయనేమో. నెక్స్ట్ అయితే ఈ పాట్స్ వచ్చేసరికి 274 ఎంతో పడిందండి. ఒకవేళ కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ అయితే ఇది ఇంతకు ముందు వీడియోలో పెట్టాను.
నర్సరీకి వెళ్ళామని ఏ మొక్కలు తీసుకున్నానని చెప్పాను కదా, లక్కీ ప్లాంట్ అనేది తీసుకున్నానండి ఇంట్లో పెట్టుకుందామని. అది తని చేత వేయిస్తున్నాను. ఈ మొక్కలు అనేవి పిల్లల చేత వేయిస్తేనే బెటర్ అండి. వాళ్ళకు కూడా ప్లాంట్స్ మీద ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళ కొంత ఉంటుంది కదా నెగిటివిటీ అనేది, ఈ ప్లాంట్స్ నాటించడం ద్వారా కొంత పోతుంది. నెగిటివిటీ ఏదైనా ఉంటే కొంత మనసు అనేది కొంచెం రిలాక్స్గా ఉంటుందండి. అలాగ ఆడుకుని ఉంటారు కదా, ఇలా మొక్కలు నాటించడం, లైక్ ఇంట్లో ఏదైనా పని ఉంటే పని చేయించడం, అంటే మరీ హెవీవి కాదు, వాళ్ళ బుక్స్ నెక్స్ట్ కాంసెస్ బాక్సు అవి ఉంటాయి కదా, చదువుకున్న తర్వాత ఎక్కడివి అక్కడ పడేస్తుంటారు. అలా కాకుండా ఒక దగ్గర సర్దుకోమని చెప్పడం, వాళ్ళ థింగ్స్ అండి, వేరువేవి కాదు, మనం సర్దుకుంటాము. వాళ్ళ థింగ్స్ బుక్స్ కానీ లైక్ పెన్స్ అవి ఉంటాయి కదా, ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంటారు. అవి వాళ్ళకి వాళ్ళు సర్దుకునేటట్లు చేయడం, కొన్ని నేర్పించడంలో తప్పులేదు. అయితే తని అయితే అక్కడ మొక్కనైతే నాటేశాడు. ఇంకా నేను స్పెషల్గా ఒక మొక్క నాటుకుంటానమ్మా అంటున్నాడు. ఏ మొక్క నాటాలంటున్నాడు. నువ్వు మనీ ప్లాంట్ అయితే కొంచెం గ్రోతింగ్ ఫాస్ట్గా వస్తుంది నాన్న, మనీ ప్లాంట్ నాటు అంటే మనీ ప్లాంట్ అయితే నాటేశాడు. తని కూడా మనీ ప్లాంట్ అనేది నాటేసిన తర్వాత వర్షం పడుతుండే. దీని తర్వాత ఇంకా వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదు తనీసు. వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye, keep watching.